హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు అయితే మనం ఢిల్లీ సుల్తాన్ గురించి అయితే చెప్పుకుంటున్నాం కదండి మన వీడియోస్ ద్వారా. సో ఢిల్లీ సుల్తాన్ అయితే రెండు వంశాలు అయితే చెప్పేసాను ఆల్రెడీ. ఫస్ట్ది బానిస వంశం, సెకండ్ది ఖిల్జీ వంశం. ఇప్పుడైతే థర్డ్ అండి తుగ్లక్ వంశం అండి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ మరియు ఎక్కువ చాలా ఇంపార్టెంట్ సుల్తాన్లు ఇందులో ఈ వంశంలో అయితే ఉన్నారండి. బానిస వంశం తర్వాత మళ్ళీ ఎక్కువ వంశ ఎక్కువ ఇంపార్టెంట్ అయిన సుల్తాన్లు ఇందులోనే ఉన్నారు. ఎందుకంటే ఎగ్జామ్ ఓరియంటెడ్లో బానిస వంశం నుంచి, తుగ్లక్ వంశం నుంచి, లోడి వంశం నుంచి ఎక్కువ అడుగుతాడు అనమాట. సో ఇది కొంచెం ఎక్కువ అనమాట, చాలా పెద్దదే వంశం. సో అదేంటో చూద్దామండి. ఫస్ట్ తుగ్లక్ వంశం అండి. తుగ్లక్ వంశం క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై నుంచి పద్నాలుగు వందల పద్నాలుగు అండి, ఓకేనా. సో ఖిల్జీ వంశం తర్వాత ఢిల్లీని పాలించిన మూడవ తురుష్క వంశం ఏది అని అడిగాడు అనుకోండి. ఖిల్జీ వంశం తరువాత ఢిల్లీని పాలించిన మూడవ తురుష్క వంశం ఏది అంటే తుగ్లక్ వంశం అండి. గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ వంశంను క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై నుంచి పద్నాలుగు వందల పదమూడు వరకు ఏడుగురు సుల్తాన్లు పాలించారండి. వాళ్ళు ఎవరంటే గియాజుద్దీన్ తుగ్లక్, మహమ్మద్ బిన్ తుగ్లక్, ఫిరోజ్ షా తుగ్లక్, రెండవ గియాజుద్దీన్ తుగ్లక్, అబూ బాకర్, మహమ్మద్ బిన్ ఫిరోజ్, నాసిరుద్దీన్ నసిరుద్దీన్ మహమ్మద్ అనమాట. సో వీళ్ళండి ఈ తుగ్లక్ వంశాన్ని పరిపాలించిన సుల్తాన్ అనమాట. సో వీళ్ళ గురించి అయితే తెలుసుకుందాం. ఫస్ట్ గియాజుద్దీన్ తుగ్లక్ అండి, ఓకేనా. పదమూడు వందల ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు అనమాట. గియాజుద్దీన్ తుగ్లక్ గురించి తెలుసుకుందాం. గియాజుద్దీన్ తుగ్లక్ ఇతను తుగ్లక్ వంశ స్థాపకుడు అండి. తుగ్లక్ వంశ స్థాపకుడు ఎవరు అని అడిగితే గియాజుద్దీన్ తుగ్లక్. ఇతను తురుష్కులలో కరోనా టర్కుల తెగకి చెందినవాడు. సో ఇతని అసలు పేరు గాజీ మాలిక్ అనమాట. ఇతని అసలు పేరేంటి? గాజీ మాలిక్ అనమాట. ఇతని తల్లి ఒక జాట్ మహిళ అండి. ఇతని తల్లి ఒక జాట్ మహిళ, తండ్రి హిందువు అండి, ఓకేనా. సో గియాజుద్దీన్ యొక్క తల్లి ఒక జాట్ మహిళ, అలాగే తండ్రి అయితే ఒక హిందూ అండి. ఇతను బాల్బన్ కొలువులో ఒక టర్కీ జాతికి చెందిన బానిస సైనికుడండి. ఈ గియాజుద్దీన్ తుగ్లక్ అనేవాడు బాల్బన్ కొలువులోనే ఒక టర్కీ జాతికి చెందిన బానిస సైనికుడు. సో అల్లావుద్దీన్ కొలువులో సైన్య సేనా రక్షకుడు అండి, సేనా రక్షకుడు. నెక్స్ట్ ఇతను ఇరవై తొమ్మిది సార్లు మంగోలులతో పోరాడి తరిమి ఇతను మాలికి గాజీ అనే కీర్తిని పొందాడనమాట. సో గాజీ బిరుదును పొందిన మొదటి ఢిల్లీ సుల్తాన్ ఎవరు అని అడుగుతాడు. గాజీ బిరుదును పొందిన మొదటి ఢిల్లీ సుల్తాన్ ఎవరంటే గియాజుద్దీన్ తుగ్లక్. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇతని గురించి ప్రతిదీ నోట్ చేసుకోండి, ఒక నోట్బుక్ తీసుకొని. ఎగ్జామ్ ఓరియంటెడ్లో వెరీ వెరీ ఇంపార్టెంట్, రిపీటెడ్గా అడుగుతాడనమాట. సో అందుకే హైలైట్ చేశాను. ప్రతిదీ పాయింటేనండి, రాసుకోండి. గాజీ అనగా అర్థం ఏంటంటే పవిత్ర యోధుడు అని అర్థం. గాజీ అనగా అర్థం ఏంటి? పవిత్ర యోధుడు అని అర్థం.
నెక్స్ట్ ఇతను రైతుల కోసం మొట్టమొదటిసారిగా కాలువలు తవ్వించి వ్యవసాయం అభివృద్ధి కోసం సహకార రుణాలు ఇచ్చాడు. ఆ రుణాలే తక్కావి రుణాలు. రైతుల కోసం ముఖ్యంగా చేశాడు. రైతుల కోసం మొట్టమొదటిసారిగా కాలువలు తవ్విన ఢిల్లీ సుల్తాన్ ఎవరంటే గియాజుద్దీన్ తుగ్లక్. వ్యవసాయం అభివృద్ధి కోసం రుణాలు ఇచ్చిన తుగ్లక్ ఎవరంటే తక్కావి. ఆ రుణాలు ఏంటంటే తక్కావి రుణాలు అనమాట. నెక్స్ట్ గుర్రాలపై వార్తలను పంపించే తపాలా పద్ధతిని ప్రవేశపెట్టాడండి. గుర్రాలపై వార్తలను పంపించే తపాలా పద్ధతిని ప్రవేశపెట్టిన తుగ్లక్ ఎవడంటే గియాజుద్దీన్ తుగ్లక్ అనమాట. ఇతను ఢిల్లీ సమీపంలో తుగ్లకాబాద్ అనే పట్టణాన్ని కూడా నిర్మించి రాజధానికి చేశాడనమాట. సో ఇతని కాలంలో ఇతని కుమారుడు మహమ్మద్ బిన్ తుగ్లక్ అండి. ఇతని కుమారుడు ఎవరు? మహమ్మద్ బిన్ తుగ్లక్. ఇతనే జునాఖాన్ అనమాట. జునాఖాన్ అన్న మహమ్మద్ బిన్ తుగ్లక్ అన్న ఒకలే, ఓకేనా. క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై రెండులో వరంగల్పై దండయాత్ర చేశాడు. వరంగల్పై దండయాత్ర చేశాడు. మొట్టమొద దండయాత్ర పదమూడు వందల ఇరవై రెండు అండి. క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై రెండు. ఇక్కడ పాలకుడు ఎవడండి? రెండవ ప్రతాప రుద్రుడండి. అయితే దీని ఫలితం ఏంటంటే జునాఖాన్ ఓటమి చెందాడు ఇందులోనే, ఓకేనా. నెక్స్ట్ రెండవ దండయాత్ర ఏంటంటే క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై మూడు. పాలకుడు కూడా రెండవ ప్రతాపరుద్రుడే. అయితే దీని ఫలితం ఏంటంటే ఫా అంటే ఫలితం అండి. రెండవ ప్రతాపరుద్రుడు ఓటమి చెందాడు అనమాట ఇక్కడ, ఓకేనా అండి. నెక్స్ట్ వరంగల్ని సుల్తాన్పూర్గా మార్చింది ఎవరు అని అడిగితే జునాఖాన్ అండి. సో క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై ఐదులో ఢిల్లీ దగ్గర ఆఫ్ఘాన్పూర్ వద్ద ఒక చెక్క నిర్మాణం కూలిపోయి గియాజుద్దీన్ తుగ్లక్ మరణించాడనమాట. సో ఇతని ఆస్థానంలో అమీర్ ఖుస్రు ఉండేవాడు అనమాట. గియాజుద్దీన్ తుగ్లక్ ఆస్థానంలో అమీర్ ఖుస్రు ఉండేవాడు. సో అమీర్ ఖుస్రు అసలు పేరు ఏంటంటే హసన్ అండి. Very very important. Amir Khusrau అసలు పేరు హసన్. అమీర్ ఖుస్రు గియాజుద్దీన్ ఆస్థానంలో కూడా ఉండేవాడు. ఇతను ఒక గొప్ప కవి అండి. అయితే చరిత్రకారుడు, సంగీతకారుడు. ఇతను భారతదేశంలోని తబలా, సితార్లను ప్రవేశపెట్టాడు. ఎవరు? అమీర్ ఖుస్రు అండి. ఇవన్నీ అమీర్ ఖుస్రు గురించి. సో ఇతను కవాలీని కూడా ప్రవేశపెట్టాడు అనమాట. ఇతను అనేక రాగాలను రచించాడు. ఉదాహరణ గోరా, ఐమన్, సనం, సారంగి, ఓకేనా. అయితే ఈ అమీర్ ఖుస్రు బిరుదు ఏంటంటే తోతా హింద్. తోతా అంటే చిలుక అండి హిందీలోనే. సో భారతదేశ చిలుక అని ఏ కవిని అంటారు అంటే అమీర్ ఖుస్రు అండి, ఓకేనా. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి అమీర్ ఖుస్రు మన ఢిల్లీ సుల్తాన్లోనే. సో ఈ అమీర్ ఖుస్రు రచించిన గ్రంథాలు ఏంటో తెలుసుకుందామండి. ఫస్ట్ కజరా ఉష్ సతైన్. కజరా ఉస్ సతైన్ అంటే కైకూబాద్ కోరిక మేరకు ఇది రచించాడు దీన్ని. నెక్స్ట్ తారీఖీ అలై అల్లావుద్దీన్ ఖిల్జీ గురించి రచించాడు. తారీఖ్ ఈ అలై అల్లావుద్దీన్ ఖిల్జీ గురించి రచించాడు. నెక్స్ట్ ఆషికి.
ఆషికి ఖిజీర్ ఖాను దేవలదేవి ప్రేమ వృత్తాంతం అండి ఈ గ్రంథము. ఓకేనా? తుగ్లక్ నామా అండి. తుగ్లక్ నామాను కూడా అమీర్ ఖుస్రో రచించాడు. గియాజుద్దీన్ తుగ్లక్ గురించి ఉంటుంది తుగ్లక్ నామాలోని. ఓకేనా? నుసిఫర్ అండి. నెక్స్ట్ ఐదు నుసిఫర్, భారతదేశ గొప్పతనం గురించి ఇందులో వివరించాడండి నుసిఫర్లోనే. నెక్స్ట్ మిఫ్తా ఉల్ పుత్, జలాలుద్దీన్ ఖిల్జీ విజయాల గురించి రాశాడండి మిఫ్తా ఉల్ పుత్లోని. నెక్స్ట్ లైలా మజ్ను అండి. సో ఈ ఏడు గ్రంథాలని రచించిన వాడు అమీర్ ఖుస్రో అండి. ఈ గ్రంథాలను అడుగుతాడు, ఇది ఎవరి గురించి రచించాడు అని అడుగుతాడు, దీని గురించి అండి. ఓకేనా? రెండు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఈ గ్రంథం ఎవరికి సంబంధించింది, దేని గురించి ఇందులో ప్రస్తావించాడని అడుగుతాడు బిట్లో. సో అమీర్ ఖుస్రో ప్రతి గ్రంథాన్ని గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ ఏడు నన్ను. ఓకేనా? సో ఇది మన గియాజుద్దీన్ తుగ్లక్ గురించి అనమాట. ఓకేనా? వెరీ వెరీ ఇంపార్టెంట్, ప్రతి పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా? Next Muhammad bin Tughlaq. Next Muhammad bin Tughlaq పదమూడు వందల ఇరవై ఐదు పదమూడు వందల యాభై ఒకటి. ఓకేనా? పదమూడు వందల ఇరవై ఐదు నుంచి పదమూడు వందల యాభై ఒకటి. సో ఢిల్లీ సింహాసనంని అధిష్ఠించిన చక్రవర్తులందరిలో ఎంత మాత్రం అర్థం కానిది మహమ్మద్ బిన్ తుగ్లక్ వ్యక్తిత్వం అండి. ఓకేనా? ఇలా అందరిలోనే అర్థం కానివాడు ఎవరైనా ఉన్నాడంటే మహమ్మద్ బిన్ తుగ్లకే. ఇతని తాలూకు వ్యక్తిత్వం కొంచెం వెరైటీగా ఉంటుంది, అందుకే మహమ్మద్ బిన్ తుగ్లక్ వ్యక్తిత్వం అనేది అర్థమవుతుందని చెప్తున్నారు. సో ఇతని అసలు పేరు జునా ఖాన్ అండి. ఓకేనా? ఇందాక చెప్పాను కదా. సో ఇతని బిరుదు ఏంటంటే ఉలుగ్ ఖాన్ అండి, ప్రిన్స్ ఆఫ్ మోనియర్స్. ఓకేనా? ఉలుగ్ ఖాన్ ఇతని బిరుదు, ఉలుగ్ ఖాన్. ఇతని అసలు పేరు జునా ఖాన్. ఓకేనా అండి? నెక్స్ట్ బహుభాషా కోవిదుడండి. ఓకేనా? బహుభాష కోవిదుడు ఇతను. ఇతని గొప్పతనం తుర్కీ పారశకంలో మంచి పండితుడు కూడా ఉన్నా. ఓకేనా? సో వాటితో పాటు సంస్కృతం, అరబ్బీలను కూడా అభ్యసించాడు. సో గణితం, తర్క, ఖగోళ, వైద్య, భౌతిక, తత్వశాస్త్రాలను కూడా అధ్యయనము చేశాడనమాట. లలిత కళలంటే చాలా ఇష్టం అండి ఇతనికి. సో మతాతీతంగా పరిపాలించాడు. ఇతని ఆస్థానంలోని జైన కవి ఎవరు అని అడిగితే జినప్రభావ సూర్య అండి. Very very important. Muhammad bin Tughlaq ఆస్థానంలోని జైన కవి ఎవరు అని అడిగంటే జినప్రభావ సూరి. హిందువులకు ఉన్నత ఉద్యోగాలు ఇచ్చాడండి. ఇతను హిందువులకి ఉన్నత ఉద్యోగాలు ఇచ్చాడండి. ఇతన్ని సృష్టి వైపరీత్యం, విరుద్ధ గుణం మిశ్రమంగా పేర్కొన్నవారు జియావుద్దీన్ బదౌని. ఇతన్ని సృష్టి వైపరీత్యమును విరుద్ధ గుణం కలవాడు, మిశ్రమ గుణాలను మిశ్రమంగా పేర్కొన్న మిశ్రమంగా ఉన్నవాడు అని పేర్కొన్నవాడు ఎవరంటే జియావుద్దీన్ బదౌని. ఇతన్ని పిచ్చి తుగ్లక్, క్యాప్షియస్ సుల్తాన్గా పేర్కొన్న చరిత్రకారులు ఎవరంటే విఏ స్మిత్, ఎల్ఫిన్ స్టోన్. ఓకేనా? పిచ్చి తుగ్లక్ అని ఎవరినా అంటారంటే మహమ్మద్ బిన్ తుగ్లక్ అని గుర్తుపెట్టుకోండి.
హిందువుల పండుగైన హోలీలో పాల్గొన్న మొట్టమొదటి సుల్తాన్ మహమ్మద్ bin Tughlaq. Very very important. హిందువుల పండుగైన హోలీలో పాల్గొన్న మొట్టమొదటి సుల్తాన్ మహమ్మద్ బిన్ తుగ్లక్. తుగ్లక్ ఉద్యోగాల నియామకాల్లో విశ్వసించిన సిద్ధాంతం అండి నేర్పుగల వారికే ఉద్యోగం అండి. సో హిందూ యోగులతో జైన శ్రమణులతో చర్చలు జరిపిన సుల్తాన్ ఎవరు అంటే మహమ్మద్ బిన్ తుగ్లక్ అండి. ఓకేనా? హిందూ యోగులతో జైన శ్రమణులతో చర్చలు జరిపిన సుల్తాన్ మహమ్మద్ బిన్ తుగ్లక్ అనమాట. సో ఇది హిందూ యోగులతో జైన శ్రమణులతో చర్చలు జరిపిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు అని అడిగితే ఖచ్చితంగా మహమ్మద్ బిన్ తుగ్లక్ చెప్పండి. మహమ్మద్ బిన్ తుగ్లక్కే మరొక పేరు జునా ఖాన్. అంటే ఈ మహమ్మద్ బిన్ తుగ్లక్ అసలు పేరు జునా ఖాను. ఓకేనా?